చేనేత కార్మికుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కృషి చేస్తోందని ఒంగోలు ఎమ్మెల్యే దామచల్ల జనార్దన్ అన్నారు జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడు సుజాతతో కలిసి ఎమ్మెల్యే దామచల్ల జనార్దన్ పాల్గొన్నారు ఈ సందర్భంగా తొలుత చేనేత వస్త్రాలు ధరించడంపై ప్రజల్లో అవగాహన కల్పించే ర్యాలీని ఎమ్మెల్యే జనార్దన్ జెండా ఊపి ప్రారంభించారు అనంతరం కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఆప్కో వస్త్ర ప్రదర్శనను ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లాలోని ఐదుగురు చేనేత కార్మికులను ఆయన సన్మానించారు అనంతరం దామచర్ల జనార్దన్ విలేకరులతో మాట్లాడుతూ గతంలో తమ ప్రభుత్వ హయాంలోనే చేనేత కార్మికుల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామన్నారు ప్రజలందరూ చేనేత వస్త్రాలను ధరించి చేనేతను ప్రోత్సహించడంతో పాటు చేనేత కార్మికులకు చేయూత ఇవ్వాలన్నారు Bocay, bocay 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 మధ్యనాడు దామచార జనార్దంగ నాయకత్వం చేనేత రెండు మొదటిది మిగయును సార్ అది ఏంట్రా కరెక్ట్ గా లాస్ట్ సార్ గ్రియుడు పిస్టర్ వస్తున్నారా సార్ జన నా ఊపిన్ సార్ બાબુ આવે <laughs> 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 అందరికీ నమస్కారాలు ఈరోజు చేనేత జాతీయ చేనేత వస్త్రాల దినోత్సవం సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో మన గారు ఆధ్వర్యంలో అదేవిధంగా మేయర్ గారు అదేవిధంగా జనసేన అధ్యక్షులు రియాజ్ గారు అందరూ కూడా ప్రముఖుల మధ్యలో ఈరోజు ఈరోజు ప్రారంభించుకోవటం జరిగింది వాళ్ళ కార్మికులందరికీ ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకంటే చాలా పేదవాళ్ళు వాళ్ళు వాళ్ళు కూడా చేనేత చేసేది మా దగ్గర మన నియోజకవర్గంలో ఈత ముఖాల్లో కానీ మళ్ళీ అదేవిధంగా ఉడిచి కానీ వీళ్ళంతా కూడా కొంతమంది కొన్ని ఇంకా కూడా కుటుంబాలు కూడా ఈరోజు దాని సరైన గిట్టుబాటు ధరలు లేకపోవటం అదేవిధంగా చేనేత వస్త్రాలని ఈరోజు అవగాహన లేకపోవటం ఇవన్నీ కూడా చాలా పరిస్థితులు కూడా ఉన్నాయి దానికి ఆ రోజు ఉండే పరిస్థితులు కూడా చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితులు కూడా మేము చూసాం ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకించి వీళ్ళని ఆదుకోవటానికి వాళ్ళకి సరైన సదుపాయాలు అవి ప్రభుత్వం కొనేటట్టుగా వాళ్ళు చేసిన వస్త్రాలను కూడా ప్రభుత్వం కొనే విధంగా ఒక రేట్ ఫిక్స్ చేసి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం ఈరోజు మళ్ళీ ఐదు సంవత్సరాలు అంతా కూడా ఇబ్బందులు పడ్డారు ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఒక సమర్థవంతమైన నాయకుడి పరిపాలనలో మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ చేనేత వస్త్రాలు ఎవరైతే ఈ రోజు కూడా మగ్గం పెట్టుకొని కష్టపడుతున్నారో ఎక్కువ మంది మహిళలు కూడా దీని మీద కష్టపడుతూ ఉంటారు వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుద్ది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈరోజు చీరాల్లో కూడా ఎక్కువ మంది అక్కడ చీరలు కానీ లేకపోతే పంచెలు కానీ కొన్ని అక్కడ కూడా ఈ కార్మికులు ఉన్నారు ఆ చేనేత కార్మికుల కోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ ప్రోగ్రాం పెట్టుకొని దాని వర్ష దాని సూచనల వల్ల ఈరోజు అక్కడ క్యాన్సిల్ అయింది కాబట్టి అన్ని ప్రాంతాల్లో ఈరోజు చేనేత కార్మికులకి శుభాకాంక్షలు చెప్పడానికి వాళ్ళకి అవగాహన తెలియజేయడానికి వాళ్ళు చేస్తున్న ఇబ్బందులను కూడా తెలుసుకోవడానికి ఈరోజు ఈ పెట్టడం జరిగింది దానికి ఈరోజు అందరం కూడా దాని మీద ఈ కార్యక్రమాలు ప్రతి ప్రైజ్లో కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియసా తెలియజేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వాళ్ళు చేసే చేనేత వస్త్రాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా మనం ధరించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి ప్రతి ఒక్కరం కూడా వాళ్ళకి కష్టం చేసిన దాన్ని కానీ ఆ వస్త్రాలు కూడా ఈరోజు ఇందాక ఒక అతను ఓన్లీ లుంగీలకే ఫేమస్ అంట అతను చెన్నై నుంచి వచ్చి ఇక్కడే పోయే పరిస్థితుల్లో ఉంది అంటే ఒక్కొక్కరికి ఆ భగవంతుడు ఒక్కొక్కరికి అవకాశాలు ఇస్తూ ఉంటారు అలాంటి వీళ్ళ చేనేత కార్యక్రమాలకు కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది మా వల్ల ఏది కూడా మేము చేస్తాం ఈలోబు అదేవిధంగా ఐదుగురిని ఎవరైతే ఏజ్డ్గా ఉండి డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఈ రోజుకి కూడా చేనేత వస్త్రాలకి మద్దం చేస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా సన్మానించుకోవటం ఒక మంచి సూచిక అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాం కాబట్టి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మన జేడీ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం బాపూజీ గాంధీ గారు చేనేత వస్త్రాలను అందరూ కూడా ధరించాలని చెప్పేసి ఆనాడే విదేశీ వస్త్ర బహిష్కరణ అంటూ చేసి మరి ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశంలో తయారైన వస్త్రాలను మనం ధరించాలని చెప్పేసి అప్పట్లోనే మరి పెద్ద నినాదం చేయడం జరిగింది అప్పుడే మరి పెద్ద జాతీయ నాయకులు అందరూ కూడా మరి విదేశీ వస్త్రం కూడా కాల్చివేయడం కూడా జరిగింది అది అది గత చరిత్ర అయితే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాలు ఖచ్చితంగా మరి చేనేత కార్మికుల యొక్క వాళ్ళని యొక్క జీవన విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఏడీ గారు చెప్పారో దాని ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగే విధంగా ముందుకు వెళ్తూ అలాగే ప్రజలందరూ కూడా చేనేత వస్త్రాలను ధరించాలి ఎందుకంటే అవి చాలా ఆరోగ్యకరమైన వస్త్రాలు ముఖ్యంగా మరి ఎండాకాలం అయితే దానికి సంబంధించి మరి కాటన్ దుస్తులు ధరించడం వలన మనం మనం ఆరోగ్యంగా ఉంటామని అందరికీ తెలిసిన విషయమే ఇప్పటికీ కూడా మరి విదేశీ వస్త్రానికి మరి పోకడలకు పోకుండా మనం ఖచ్చితంగా మన భారతదేశంలో తయారైన వస్త్రాలు ముఖ్యంగా చేనేత వస్త్రాన్ని కానీ మనం ధరించినట్లయితే మన యొక్క పరిశ్రమలు అభివృద్ధి చేసుకున్నట్లు ఉంటుంది అలాగే కార్మికులకి మరి జీవనోపాధి కల్పించినట్టు ఉంటుంది మనం ఆరోగ్యంగా ఉన్నట్లు కూడా ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను అలాగే కార్యక్రమానికి మరి గౌరవ ఎమ్మెల్యే గారు మరి వచ్చి ప్రోగ్రామ్ని మరి పెద్ద ఎత్తున మరి ప్రారంభించేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసి సర్వ